హైదరాబాద్లోని నానక్‌రామ్‌గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో గల fire water neo kitchen banquet హాల్లో Evvah Weavers Hub ఎగ్జిబిషన్ను రాష్ట్ర వ్యవసాయ, చేనేత, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఘనంగా ప్రారంభించారు. సోషలైట్ అలేఖ్యారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన చేనేత రంగానికి చెందిన నేత కార్మికులకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, చేనేత వస్త్రాలను అమ్మఒడి వంటిదని ఎంతో ఆత్మీయంగా అభివర్ణించారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ ఉత్పత్తులకు ఉన్న విశిష్టతను ఆయన గుర్తు చేశారు. చేనేత దుస్తులను ప్రతి ఒక్కరూ ధరించటం ద్వారా మన కళాకారులను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని మంత్రి తుమ్మల పిలుపునిచ్చారు.
ఈ యొక్క ప్రదర్శన చేనేత కార్మికులతో పాటు ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఒక సిండికేట్గా తయారైపోయి ఆర్గానిక్ కావచ్చు, చేనేత కావచ్చు, పట్టు కావచ్చు, వాళ్ళు స్వతంత్రంగా పాపం షిరిడీ నుంచి కూడా ఒక అమ్మ వచ్చి వాళ్ళు చేసేటటువంటి చీరల ప్రదర్శన, అదేవిధంగా మన దగ్గర నుంచి కూడా ఎంటర్ప్రెన్యూర్గా చిన్నపిల్లలు వాళ్ళ యొక్క ఉత్సాహంతో ఈ యొక్క కళని ప్రోత్సహించడం కోసం, మహిళల్ని ప్రోత్సహించడం కోసం, ఈ వృత్తిని బ్రతికించడం కోసం వీళ్ళు చేసేటటువంటి శ్రమకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకురాలు అలేఖ్యరెడ్డి మాట్లాడుతూ, ఈ నెల ఇరవై రెండు వరకు కొనసాగనున్న ఈ ప్రదర్శనలో అత్యంత ప్రత్యేకమైన కలెక్షన్ను అందుబాటులో ఉంచామని వెల్లడించారు. బనారసి, కాంజీవరం, గద్వాల్, పోచంపల్లి, మంగళగిరి వంటి ప్రసిద్ధ రకాలతో సహా వెయ్యికి పైగా రకాల హ్యాండ్లూమ్ చీరలను ఇక్కడ ప్రదర్శిస్తున్నట్లు ఆమె వివరించారు. కేవలం వ్యాపారమే కాకుండా నేత కార్మికులకు నేరుగా మార్కెట్ కల్పించి వారిని ఆర్థికంగా ప్రోత్సహించడమే ఈ ఎగ్జిబిషన్ ప్రధాన సామాజిక లక్ష్యమని ఆమె స్పష్టం చేశారు. ప్రతిభావంతులైన నేతన్నల కష్టాన్ని, వారి కళా నైపుణ్యాన్ని సామాన్యులకు చేరువ చేయటం ఈ ప్రదర్శన ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు పేర్కొన్నారు.
ఈవా బ్రాండ్ మీద నుంచి హ్యాండ్లూమ్స్ వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ కలిగించాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయబడింది. ఈరోజు సాటర్డే ట్వంటీ ఫస్ట్, రేపు Sunday twenty second, Fire Water Financial District నానక్రామ్గూడలో twelfth ఫ్లోర్లో ఇది ఉంటుంది. అందరు హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఇక్కడ మనకు అన్ని ఆల్మోస్ట్ అన్ని దేశ ఇండియాలో ఆల్ ఓవర్లో ఆల్మోస్ట్ టెన్ స్టేట్స్ నుంచి మన దగ్గర ఉన్నారు. So please do come. We're here presenting అన్ని స్టేట్స్ నుంచి, right from Narayanpet cotton, Chanderi, Kota, Patola, Patan Patola, Paithani, మధ్య నారాయణపేట్, సో రకరకాలుగా అన్నీ ఉన్నాయి. We have specially organic products గురించి వద్దాం అనుకుంటున్నాము. ఈ very eco friendly thing. So అందరూ ఒకసారి వచ్చి ప్లీజ్ విజిట్ our exhibition అండి. Thank you so much, thank you so much. Minister గారికి చాలా thanks, చాలా thanks అండి. షో ఇది ఇంత బాగా అందరినీ అందరినీ ఎంత మంచిగా రిసీవ్ చేసుకొని ఎంకరేజ్ చేసినందుకు, ఇనీషియల్ స్టేజ్లో తీసుకొచ్చినందుకు thank you so much అండి.
మొదటిసారిగా నిర్వహిస్తున్న ఈ Evvah Weavers Hub ప్రదర్శనను ఇకపై ప్రతి నెలా ఒకసారి నిర్వహించాలని నిర్వాహకులు నిర్ణయించారు. చేనేత పరిశ్రమకు నూతన జవజీవాలు అందించటంలో ఇటువంటి ప్రదర్శనలు కీలక పాత్ర పోషిస్తాయని ఆశాభావం వ్యక్తమవుతోంది. సాంప్రదాయ వస్త్రాల పట్ల మక్కువ ఉన్న వారికి, చేనేత కళాకారులకు మధ్య ఈ వేదిక ఒక బలమైన వారధిగా నిలుస్తోంది. చేనేత రంగం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరింతగా జరగాలని స్థానికులు కోరుకుంటున్నారు. వస్త్ర రంగంలో నూతన ఒరవడిని సృష్టించే దిశగా అలేఖ్యరెడ్డి చేపట్టిన ఈ ప్రయత్నం నేతన్నల సంక్షేమానికి ఒక గొప్ప ఊతాన్ని ఇస్తోందన్నారు.